దేశంలో ఉన్నటువంటి ప్రముఖ నగరాలతో ధీటుగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి చెప్పి ఈ ప్రాంతానికి ఒక గుర్తింపును తీసుకొస్తానని చెప్పి గతంలో రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధికి మించి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని కాదని, సరే ఈ ప్రాంత ప్రజలు ఆ కూటమి ప్రభుత్వానికి ఓటేశారు. ఈరోజు ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అనేటువంటి మా నినాదం, మా విధానాన్ని పక్కన పెట్టి ఈరోజు డ్రగ్స్కి క్యాపిటల్గా విశాఖపట్నాన్ని తయారు చేసినటువంటి కూటమి ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా ఒకసారి గమనించమని చెప్పి కోరుతా ఉన్నా. సరే, ఆ రోజు మా నిర్ణయాన్ని మీరు వ్యతిరేకించవచ్చు, కానీ ఈరోజు ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యకలాపాలు, ఎంకరేజ్ చేస్తున్నటువంటి ఈ డ్రగ్ కల్చర్ని ఈ ప్రాంత ప్రజలు ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. మీ పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది అన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. ఈ మధ్యకాలంలోనే సరిగ్గా నాలుగు రోజుల క్రితం శుక్రవారం రాత్రి తెల్లవారితే శనివారం ఢిల్లీ నుంచి వచ్చినటువంటి థామస్ అనేటువంటి వ్యక్తి కొకైన్ని తీసుకొని విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో దిగి, ఈ విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో దిగినటువంటి ఈ వ్యక్తి విశాఖపట్నం నగరంలో ఉన్నటువంటి ఒక యూనివర్సిటీ ప్రిమైసెస్లోకి వచ్చి అక్షయ్ కుమార్ అనేటువంటి వ్యక్తికి, అక్షయ్ కుమార్ వర్మ అనుకుంటా to be precise, Akshay Kumar Varma అనేటువంటి వ్యక్తికి ఈ కొకైన్ని అందిస్తూ డబ్బులు తీసుకున్నటువంటి సందర్భంలో పోలీసులు వాళ్ళని పట్టుకున్నటువంటి విషయాన్ని మనందరం కూడా చూసాం. నేను కూడా కొంతమంది అధికారులతో మాట్లాడినప్పుడు మీకు మీ ఇంటెలిజెన్స్ ద్వారా ఇది వచ్చిందా అంటే లేదు, మాకు పైన సెంట్రల్ ఇంటెలిజెన్స్ నుంచి చెప్తే తెలిసిందే అని చెప్పి సరే పోలీసులు చెప్పారు. సరే, ఎక్కడి నుంచి వచ్చినా ఏ ఇంటెలిజెన్స్ నుంచి వచ్చినా వారి ఇరువురిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం, వారి దగ్గర ఇరవై ఐదు గ్రాముల కొకైన్ని స్వాధీనం చేసుకోవడం, మూడు లక్షల అరవై వేల రూపాయలు నగదుని వారి దగ్గర స్వాధీనం చేసుకున్నటువంటి విషయం కూడా మనందరం కూడా చూసాం. ఇది కూడా ఆన్ రికార్డు మీకు పోలీస్ అధికారులు కూడా ఇచ్చినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. అయితే ఆ రోజు అర్ధరాత్రి వారిద్దరిని అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళ కాల్ రికార్డ్స్లోంచి, వారి తాలూకు కాల్ రికార్డ్స్లోంచి మరో ముగ్గురిని ఐడెంటిఫై చేసి శనివారం ఉదయం ఆరు ఆరున్నర ప్రాంతంలో ఈ ముగ్గురిని కూడా పోలీసులు అదుపులో తీసుకున్నటువంటి విషయం కూడా మనందరం తెలుసు. సరే, వారికి ఉన్నటువంటి కాల్ రికార్డ్స్ కాల్ రికార్డ్స్ని ఆధారం పెట్టుకొని ఈ థామస్ అనేటువంటి వ్యక్తి కానీ, లేకపోతే ఈ అక్షయ్ కుమార్ అనేటువంటి వ్యక్తి కానీ, వీరి ద్వారా ఎవరికి సరఫరా అయ్యింది, ఎవరు వీరితో కాంటాక్ట్లో ఉన్నారు, ఈ వచ్చినటువంటి ఈ డ్రగ్స్ని ఎవరికి ఎవరెవరు ఇందులో పాత్ర ఉంది అనేటువంటి తెలుసుకునేటువంటి ప్రక్రియలో మరో ముగ్గురిని కూడా అదుపులో తీసుకున్నారు. సో ఈ తీసుకున్న తర్వాత జరిగినటువంటి రాజకీయ పరిణామాలు, అసలు జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏంటి, జరిగినటువంటి కేసు ఏంటి, తద్వారా వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ప్రముఖ ప్రజాప్రతినిధులు వారి ప్రమేయంతో ఈ కేసులో ఉన్నటువంటి కొంతమందిని తప్పించారా లేదా అనేటువంటి విషయానికి ఈ ప్రభుత్వం, పోలీస్ అధికారులు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ ద్వారా కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. కోనేరు రఘు, అలాగే గౌతమ్ జైన్, అలాగే డాక్టర్ కృష్ణ చైతన్య అనేటువంటి ముగ్గురిని, వీరి ముగ్గురిని పోలీసులు అదుపులో తీసుకున్నారు. ఉదయం ఆరో శనివారం ఉదయం ఆరు ఆరున్నర ప్రాంతంలో వీరి ముగ్గురిని పోలీసులు ఏ రకంగా అదుపులో తీసుకున్నారు, వారి దగ్గర ఉన్నటువంటి సమాచారం, తద్వారా ఈ థామస్ అలాగే అక్షయ్ వర్మ అనేటువంటి వీరిద్దరు వీరిద్దరి మధ్యలో ఉన్నటువంటి సంభాషణలు, మధ్యలో ఉన్నటువంటి కాల్ రికార్డ్స్, ఈ కాల్ లాగ్స్ అన్నింటిని కూడా తీసిన తర్వాత ఈ ముగ్గురిని కూడా పోలీసులు అదుపులో తీసుకున్నారు. అక్కడి నుంచి అసలైనటువంటి సినిమా విశాఖపట్నం నగరంలో ఉన్నటువంటి ఒక శాసనసభ్యులు వెలగపూడి రామకృష్ణ బాబు గారు అనేటువంటి శాసనసభ్యుడు, సీనియర్ శాసనసభ్యుడు, ఆ రోజు ఉదయం పన్నెండున్నరకి పోలీస్ కమిషనర్ కార్యాలయానికి వెళ్ళారా లేదో ఒకసారి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం వెళ్ళి కమిషనర్ గారి మీద ఒత్తిడి తీసుకొచ్చినటువంటి మాట వాస్తవం కాదని చెప్పి చెప్పాలి. వీరితో పాటు మరో సీనియర్ శాసనసభ్యులు బండారు సత్యనారాయణమూర్తి గారు, వారి కుమారుడు, అలాగే నగరానికి చెందినటువంటి ప్రముఖ యూనివర్సిటీని నడుపుతున్నటువంటి దాని చైర్మన్, అలాగే విశాఖ పార్లమెంట్ సభ్యుడు అయినటువంటి భరత్, వీరందరి ప్రమేయంతో అదుపులో తీసుకున్నటువంటి ఆ ముగ్గురులో ఇద్దరిని విడిచిపెట్టారా లేదా ఒకసారి సమాధానం చెప్పాలి. ఆ రోజు పోలీస్ పోలీసులు పత్రికా సమావేశం నిర్వహించినప్పుడు కూడా కొంతమంది పత్రికా మిత్రులు వారి ఇరువురు గురించి అడిగితే పోలీసులు తడబడ్డారా లేదా ఒకసారి దయచేసి మీరు కూడా ఒకసారి గమనించండి.